హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో క్యారెట్ దాల్ సూప్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. క్యారెట్ దాల్ సూప్ తయారు చేయడానికి రెండు క్యారెట్లు కట్ చేసుకొని పెట్టుకోవాలి. రెండు చిన్నులపాయలు, చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక చిన్న ఆనియన్ని, ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక టీ గ్లాస్ కందిపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైనాక ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, చిన్నులపాయలు, క్యారెట్ వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ కందిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరంతా పోయినాక మూత తీసేసుకొని ఒక గిన్నె మీద జల్లెడ గిన్నె పెట్టుకొని మనం వీటిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఉడకబెట్టిన కందిపప్పుని, క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమి లేకుండా. నెక్స్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ని కడాయిలో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన సూప్ రెడీ అయిపోతుంది. సూప్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. Tasty and healthy soup ready అయిపోయింది. ఈ సూప్ని మనం అప్పుడప్పుడు తాగడం వలన సి విటమిన్, ఫైబరు, ప్రోటీన్ లోపం లేకుండా ఉంటుంది. ఈ సూప్ని మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.